అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ట్రై మెథడ్స్ సంబంధించి అక్టోబర్ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా ఏపీలో. సో పేపర్ 1 SGT వాళ్ళ పేపర్ అనమాట ఇది ట్రై మెథడ్స్. ఇది వచ్చేసి 8th morning సెక్షన్లో అడిగిన ప్రశ్నలు అనమాట ఇవన్నీ చూడండి. ఇవి వచ్చేసి 8th afternoon సెక్షన్లో అడిగిన ప్రశ్నలు చూడండి ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియో అనేది మనం ఈ ప్రశ్నలు అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. 6thన 7thన ఆల్రెడీ చెప్పేశాను, ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూసేయండి. సో ఇవాళ వచ్చేసి 8th morning and afternoon సెక్షన్లో అడిగిన బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. చూడండి ఫస్ట్ బిట్ ఫ్రెండ్స్, మనం బిట్స్ డిస్కషన్ చేసుకోబోయే ముందు మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి, చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర ఎలా ఉంటుంది అని అడిగారు. సమస్య సాధనకు తగిన పరిస్థితులు కల్పించాలి, సమస్య సాధనలో పూర్తి చొరవ చూపాలి, పిల్లల్లో ఆలోచన రెక్కెత్తించే ప్రశ్నలు వేయాలి, సమస్యను అధ్యయనం చేయడానికి సాధించడానికి తగిన సూచనలు చేయాలి అని అడుగుతున్నారు. ఈ అన్వేషణ పద్ధతిలో ఈ కింది వాటిలో ఇచ్చిన ఆప్షన్లో ఉపాధ్యాయుని పాత్ర అనేది ఎలా ఉండాలి అని అడుగుతున్నాడు. చూడండి, ఆన్సర్ వచ్చేసి సెకండ్ ACD అనమాట. అంటే ఏమేంటి చూడండి ఫ్రెండ్స్. ఏ అంటే సమస్య సాధనకు తగిన పరిస్థితులు కల్పించాలి, సి అంటే పిల్లల్లో ఆలోచన రెక్కెత్తించే ప్రశ్నలు వేయాలి, డి అంటే సమస్యను అధ్యయనం చేయడానికి సాధించడానికి తగిన సూచనలు చేయాలి అనమాట. ఇది అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఇలా ఉండిద్ది. నెక్స్ట్, కృత్య పద్ధతి ప్రకారం అబాకస్ను ఉపయోగించి లెక్కించడం అనేది ఏంటి? భౌతిక కృత్యం, భౌతిక కృత్యం, ప్రత్యక్ష అనుభవం, సాంకేతిక కృత్యం అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి సాంకేతిక కృత్యం అనమాట. కృత్య పద్ధతి ప్రకారం అబాకస్ను ఉపయోగించి లెక్కించడం అనేది సాంకేతిక కృత్యం. నెక్స్ట్, 324 × 7 గణనకు గణిత పేటికలో ఉండే ఉత్తమమైన సామాగ్రి ఏది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. పూసల చట్రం, డామినో కార్డులు, ఘనాకారపు కడ్డీలు, నేపియర్ పట్టీలు. ఇక్కడ గుణకారం అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి నేపియర్ పట్టీలకు సంబంధించింది. గుణకారం నేపియర్ పట్టీలు కదా, దీనికి సంబంధించింది అనమాట ఇది. నెక్స్ట్, ప్రభ అనే 5వ తరగతి విద్యార్థిని సంఖ్యలను పోల్చడానికి less than, greater than, is equal వంటి గుర్తులను ఉపయోగించడం ద్వారా కింది విద్యా ప్రమాణం సాధింపబడింది. సమస్య సాధన, కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం, వ్యక్తపరచడం, అనుసంధానం. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, వ్యక్తపరచడం అనమాట.
నెక్స్ట్ బిట్ చూడండి. క్రింది వానిని పరిశీలించి సరైన ప్రవచనాలను గుర్తించండి. మూల్యాంకనం అనేది ప్రక్రియకు ఉద్దేశించబడినది, మదింపు అనేది ఫలితానికి ఉద్దేశించబడినది. మూల్యాంకనం అనేది ఫలితానికి ఉద్దేశించబడినది, మదింపు అనేది ప్రక్రియకు ఉద్దేశించబడినది అని అడుగుతున్నారు. ఈ క్రింది వాటిని పరిశీలించి సరైన ప్రవచనాలు గుర్తించమన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ సిడి అనమాట. అంటే ఏంటి? మూల్యాంకనం అనేది ఫలితానికి ఉద్దేశించబడింది, కరెక్ట్. నెక్స్ట్ మదింపు అనేది ప్రక్రియకు ఉద్దేశించబడింది. సో ఈ రెండు కరెక్ట్ ఫ్రెండ్స్, గమనించుకోండి. మూల్యాంకనం అనేది ఫలితానికి ఉద్దేశించబడింది, మదింపు అనేది ప్రక్రియకు ఉద్దేశించబడింది. So answer is second. Next కింది ప్రవచనాలలో ఒకటి బోధనా లక్షణాలకు చెందనిది ఏంటి అని అడిగాడు. చూడండి, కింది ప్రవచనాల్లో అంటే ఏంటి? అవి పూర్తి వాక్య రూపంలో రాయబడతాయి, వానిలో విషయ సంబంధిత భాగం మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, అవి పూర్తి నిర్ధారితాలు, అవి సాధింపదగినవి. ఈ కింది ప్రవచనాల్లో ఒకటి బోధనా లక్ష్యాల లక్షణాలకు చెందనిది అడిగారు ఫ్రెండ్స్, గమనించండి. చెందనిది అడిగాడు కాబట్టి సెకండ్ ఆన్సర్, వానిలో విషయ సంబంధిత భాగం మాత్రమే ఉంటుందనేది ఇది బోధనా లక్ష్యాలకు లక్షణాలు చెందనిది అనమాట. చెందినవి ఏంటి? అవి పూర్తి వాక్య రూపంలో రాయబడతాయి, అదేవిధంగా అవి పూర్తి నిర్ధారితాలు, అవి సాధింపదగినవి. నెక్స్ట్ 145 చూడండి. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో భావావేశ రంగంలో లక్ష్యాల ఆధిపత్య శ్రేణి ఈ సూత్రంపై ఆధారపడి ఉంటుంది. ఏ సూత్రంపై ఆధారపడి ఉంటుందంటే అంతర్వృద్ధి సూత్రంపై ఆధారపడి ఉంటుంది. So answer is fourth one. Next, ఉపాధ్యాయుడు నీటి వనరుల సంరక్షణపై ఒక కరపత్రాన్ని తయారు చేయమని విద్యార్థులకు సూచించాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందినది అని అడుగుతున్నాడు. సో ఇది ప్రశంస, విలువల, జీవ వైవిధ్యం, నిజ జీవిత వినియోగానికి సంబంధించిందనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే లైక్ చేయండి friends. Next 147, the world of science objects అనే 150 చిత్రాలతో కూడిన పుస్తకాన్ని బాల్య స్థాయి విద్యాభ్యాస కోసం ప్రచురించిన వారు ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, అంటే జాన్ ఆమస్ కోమెనియస్. ఇది ఆన్సర్ ఫోర్త్ వన్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని వ్యక్తీకరణ నైపుణ్యాల్లోనికి రాని నైపుణ్యాన్ని గుర్తించండి అన్నారు. ఉపాధ్యాయ వ్యక్తీకరణ నైపుణ్యాల్లోనికి రాని నైపుణ్యం గుర్తించమన్నాడు కాబట్టి మార్గదర్శకత్వం అనేది ఇది దీనికి సంబంధించింది కాదు. నాటకీకరణ, పఠనం, కథనం అనేది ఉపాధ్యాయ వ్యక్తీకరణ నైపుణ్యాలకు సంబంధించింది. నెక్స్ట్, ఒక పాఠశాలలో గత 5 సంవత్సరాలలో ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగించే గ్రాఫులను గుర్తించండి అని అడిగాడు. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, గ్రాఫ్లు కూడా బాగా ఫోకస్ చేయండి, ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఆ ఏరియా నుంచి. సో ఆన్సర్ వచ్చేసి బార్ గ్రాఫ్లు అనమాట.
ఒక పాఠశాల గత 5 సంవత్సరాల్లో ఫలితాలు ఎలా ఉన్నాయంటే తెలుసుకోవడానికి ఉపయోగించే గ్రాఫ్ ఏదంటే బార్ గ్రాఫ్లు ఉపయోగిస్తారు. నెక్స్ట్, కల్పిత సన్నివేశంలో సమస్యల పరిష్కారానికి ఉపకరించే అభ్యసన ప్రక్రియ ఏది? కల్పిత సన్నివేశంలో సమస్యల పరిష్కారానికి ఉపకరించే అభ్యసన ప్రక్రియ ఏది అంటే అనుకరణ. So answer is second. Next ఇప్పుడు 8th afternoon సెక్షన్లో అడిగిన బిట్స్ చూద్దాం. చూడండి, 8th afternoon సెక్షన్లో అడిగిన బిట్స్ అనమాట ఇవి. పాఠశాలలో గణిత సంఘానికి అంటే గణిత క్లబ్ గౌరవ అధ్యక్షులు ఎవరు ఉంటారు? పాఠశాల గణిత సంఘానికి గౌరవ అధ్యక్షులు ఎవరు ఉంటారు అని అడిగారు. సో ప్రధాన ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు, గణిత ఉపాధ్యాయులు, విద్యార్థి నాయకుడు అనమాట. ఇవేమి కాదు, ప్రధాన ఉపాధ్యాయుడు మాత్రకి గౌరవ అధ్యక్షులుగా ఉండటం జరుగుతుంది. నెక్స్ట్, పాఠ్య పథకం వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక అని వ్యాఖ్యానించిన వారు ఎవరు అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి లెస్టర్ బి స్టాన్స్ అనమాట. నెక్స్ట్, రూబిక్ అనగా ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. రూబిక్ అంటే స్కోరింగ్ టూల్ అనమాట. సో రూబిక్ అనగా స్కోరింగ్ టూల్. నెక్స్ట్, ఈ కింది పద్ధతుల అభ్యసకులకు నేను స్వయంగా కనుగొన్నాను అనే ఆనందం కలుగుతుంది అంటే ఏ పద్ధతి అని అడిగారు. అన్వేషణ, సంశ్లేషణ, నిగమన, సమస్య పరిష్కార పద్ధతి అనమాట. సో ఆన్సర్ వచ్చేసి నేను కనుగొన్నాను అంటే అన్వేషణ పద్ధతి కిందే వస్తుంది. నెక్స్ట్ ఆన్సర్ వచ్చేసి 1 అనమాట. బ్లూమ్స్ ప్రవర్తన మార్పులను 3 భాగాలుగా విభజించారు. అవి ఏంటి? ఆలోచనలు, అనుభూతులు, చర్యలు, నైపుణ్యాలు. సో బ్లూమ్ ప్రవర్తన మార్పులను 3 భాగాలుగా విభజించారు. అవేంటి అంటే ఆలోచనలు, అనుభూతులు, చర్యలు అనమాట. ఈ 3 ABC అనమాట. నైపుణ్యాలు అనేది లేదు. ఆలోచనలు, అనుభూతులు, చర్యలు అనేవి ఆన్సర్ కరెక్ట్. ABC అనేది కరెక్ట్. సో టెక్స్ట్ బుక్లో ఒక ట్రయాంగిల్ బొమ్మ ఇచ్చేసి వాటిలో ఇవి ఇస్తారు, గమనించండి. నెక్స్ట్, విద్యార్థులు సాంఘిక ప్రతిచర్య జ్ఞాన నిర్మాణంలో ముఖ్య పాత్ర వహిస్తుందని, ప్రతి వ్యక్తి జ్ఞానం తన సాంఘిక సాంస్కృతిక పరిసరాలు నిర్మితమవుతుందని ప్రతిపాదించిన వారు ఎవరని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి వైగాట్స్కీ అనమాట. విద్యార్థుల సాంఘిక ప్రతిచర్య జ్ఞాన నిర్మాణంలో ముఖ్య పాత్ర వహిస్తుంది అని ప్రతి వ్యక్తి జ్ఞానం తన సాంఘిక సాంస్కృతిక పరిసరాలు నిర్మితమవుతుందని ప్రతిపాదించింది వైగాట్స్కీ. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో ద్రవ్యాత్మక నిర్మాణం కానిది ఏంటి అని అడిగారు. సంశ్లేషణాత్మక నిర్మాణం, ద్రవ్యాత్మక నిర్మాణం ఒక టేబుల్ ఉంటుంది టెక్స్ట్ బుక్లో. ఇవి ఆ నిర్మాణం కింద కానిది ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్, గమనించండి. సో కానిది అన్నాడు కాబట్టి పద్ధతులు, భావన, సిద్ధాంతాల, సూత్రాలు అనేవి ద్రవ్యాత్మక నిర్మాణం కిందకు వస్తాయి. పద్ధతులు అనేది సంశ్లేషణాత్మక నిర్మాణం కింద వస్తాయి అన్నమాట. నెక్స్ట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్ష అనే సాధనానికి కేటాయించిన మార్కులు ఏంటి అని అడిగారు. ఇది కూడా ఒకసారి చూసుకోండి, మార్కులు చూసుకోండి, అదేవిధంగా పర్సంటేజ్ కూడా చూసుకోండి, అడగటానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో మార్కులు అడిగారు కాబట్టి 20 మార్కులు. ఆన్సర్ is second, first.
20 మార్కులు అనమాట. అదే పర్సంటేజ్ ఇస్తే 40 అవుతుంది. నెక్స్ట్, కోబస్ పరిశోధన ఫలితాల ప్రకారం దృష్టి ద్వారా జరుగు అభ్యసన శాతం ఎంత అని అడిగారు. ఇది కోబస్ పరిశోధన ఫలితాల ప్రకారం దృష్టి ద్వారా జరుగు అభ్యసన శాతం ఎంత అని అడిగారు. సో వచ్చేసి ఆన్సర్ వచ్చేసి 83%. నెక్స్ట్, సిమ్యులేషన్తో సంబంధం లేని అంశాన్ని గుర్తించండి అన్నాడు. సంబంధం లేని అంశాలను గుర్తించాలంటే థర్డ్ వన్, సిమ్యులేషన్ నిర్వహణలో ఉపాధ్యాయుడు లేదా శిక్షకుడు ఉంటారు అనేది, ఇది దీనికి సంబంధం లేదనమాట. సంబంధం అయిన ఏంటి అంటే చూద్దాం. సిమ్యులేషన్ అభివృద్ధి చేసిన నాటిక అని చెప్పవచ్చు. సిమ్యులేషన్ ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నట్లు ఊహిస్తున్న సన్నివేశం. భాగస్వాములకు పాల్గొనే వారికి సంపూర్ణ స్వేచ్ఛ ఉంటుంది. నెక్స్ట్, అన్వేషణ ఆధారిత ఉపగమంలోని ఐదవ సోపానం ఏంటి అని అడిగారు. చూడండి, అన్వేషణ ఆధారిత ఉపగమంలో 6 సోపానాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి అంటే 6 సోపానాలు ఉంటాయి. ఇక్కడ ఐదవ సోపానం ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి సమాచార సేకరణ, ఇది ఐదవ సోపానం. లాస్ట్ వన్ చూడండి, ఆంధ్రప్రదేశ్లో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో విషయ అవగాహనకు కేటాయించిన మార్కులు ఎన్ని అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి 40 మార్క్స్ అనమాట, 40 మార్కులు. ఆంధ్రప్రదేశ్లో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో విషయ అవగాహన కేటాయించిన మార్కులు ఎన్నంటే 40 మార్కులు. సంగ్రహణాత్మక మూల్యాంకనం దేనికి? విషయ అవగాహనకు. బాగా గమనించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.